ఫ్రెండ్స్, అనంత బాలోత్సవం రెండో రోజు ప్రారంభమైంది. చాలామంది పిల్లలు చేశారు. మన సబ్స్క్రైబర్స్, మన ఫాలోవర్స్ కోసం ఈ వీడియో తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు మన మధ్యన కత్తి విజయ్ కుమార్ సార్ గారు ఉన్నారు. సార్ గారిని కలవడం చాలా ఆనందం వేసింది. ఈరోజు కత్తి విజయ్ కుమార్ సార్ గారు జడ్జిగా వ్యవహరిస్తున్నారు జానపద పాటలకు, అలాగే కొన్ని షార్ట్ ఫిలిం సంబంధించిన కాన్సెప్ట్లకు. చాలా అద్భుతంగా ఉంటుంది సార్. డ్రాయింగ్ అయితేనేమి, డ్యాన్స్ అయితేనేమి, ప్రతి ఒక్కటి సార్ని కలవడం చాలా ఆనందం వేసింది. మన సబ్స్క్రైబర్స్, మన ఫాలోవర్స్ కోసమే కత్తి విజయ్ కుమార్ సార్ కూడా పరిచయం చేస్తున్నాను. ఇక్కడ ప్రారంభమైంది ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి చాలామంది అనంతపురం నగరంలో ఉన్న ప్రముఖులు, మేధావులు, విద్యావంతులు, ప్రజా సంఘాల నాయకులు అందరూ చేశారు. ఈ కార్యక్రమాన్ని మీకు చూపించడం చాలా ఆనందం వేసింది. చాలామంది స్కూల్ పిల్లలు వచ్చారు. వాళ్ళ ఆటపాటలతో చాలా అలరించారు. మన సబ్స్క్రైబర్స్ కోసం ఈ వీడియో పిల్లల్ని కూడా చూపిస్తున్నాను, చూడండి. నాకైతే చాలా ఆనందం వేసింది. ఈ కార్యక్రమానికి చాలామంది ప్రముఖులు చేశారు. అలాగే ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది, అది కూడా మీకు చూపిస్తాను. యాంకర్ రిషి గారు కూడా చాలా ఎక్సలెంట్గా వ్యాఖ్యానం చేశారు, అది కూడా మీకు చూపిస్తున్నాను. మన యాంకర్ రిషి కుమార్ గారిని కూడా చూపించడం నాకైతే చాలా ఆనందం వేసింది.